GitaMadhurimalu సమాధి నిర్వచనాలు ఐదు ఆరు. ఆత్యంతిక లాభం, ఆత్యంతిక దుఃఖ నివృత్తి. కృష్ణ పరమాత్మ ఆరవ అధ్యాయం అయిన ఆత్మ సంయమ యోగంలో నిధిధ్యాసనం గురించి చెప్పుకు వస్తున్నాడు. నిధిధ్యాసనానికి మూడు దశలు చెప్పాడు. అవి ధారణ, Dhyanam, సమాధి. మనసును వేదాంత బోధ వైపు మళ్లించటం ధారణ, ఆ బోధ మీదే నిలపటం Dhyanam. అలా మనసును అప్రయత్నంగా అహం బ్రహ్మాస్మి మీద నిలబెడితే అది నిర్వికల్ప సమాధి. అష్టాంగ యోగం చేస్తే దాని ఫలం నిర్వికల్ప సమాధి. ఆ నిర్వికల్ప సమాధికి కృష్ణ పరమాత్మ ఏడు నిర్వచనాలను ఇచ్చాడు. అవి చిత్త ఉపరమం, ఆత్మదర్శనం, ఆత్యంతిక సుఖం, తత్వనిష్ట, ఆత్యంతిక లాభం, ఆత్యంతిక దుఃఖ నివృత్తి, దుఃఖ సంయోగ వియోగం. ఇప్పుడు మనం ఇరవై రెండవ శ్లోకం చూద్దాం. అందులో ఐదు ఆరు నిర్వచనాలను చూస్తాం. అవి ఆత్యంతిక లాభం, ఆత్యంతిక దుఃఖ నివృత్తి. ముందు శ్లోకం చూద్దాం. ఆరు ఇరవై రెండు. యం లబ్ధ్వా చాపరం లాభం మన్యతే నాధికం తతః యస్మిన్ స్థితో న దుఃఖేన గురుణాపి విచాల్యతే. ఆత్యంతిక లాభం. ఎప్పుడైతే ఒక వ్యక్తి తన పూర్ణత్వాన్ని స్వీకరిస్తాడో అప్పుడే అతనికి జీవితంలో ఏమీ కొరత ఉండదు. కొరత లేదు, ప్రశాంతత ఉంది అని చెప్పగలుగుతాడు. కొరత ఉండదు కాబట్టి జీవితంలో ఏ లోటు ఉండదు. పూర్ణత్వం వల్ల ఏది అనుభవించినా అది సౌఖ్యమే అవుతుంది. సౌఖ్యానికి అవసరానికి మధ్య భేదం ఉంది. సౌఖ్యం అంటే ఏదైనా వస్తువు ఉంటే దాన్ని అనుభవిస్తాము, లేకపోతే లేదని బాధపడము. అవసరం అంటే ఏదైనా వస్తువు ఉంటే దాన్ని అనుభవిస్తాం, కానీ దాని విలువ తెలీదు. లేకపోతే మాత్రం దాని విలువ తెలుస్తుంది, అప్పుడు బాధపడతాము. సౌఖ్యంలో అది లేకపోతే బాధ లేదు, అవసరంలో అది ఉంటే దాని ఆనందం తెలియదు. మీకు కారు లేదు, ఎవరో ఒక రోజు పిలిచి లిఫ్ట్ ఇచ్చారు. ఆ రోజు సుఖంగా కారులో వెళ్ళారు. అయ్యో మర్నాటి నుంచి నటరాజా సర్వీస్ చేయాలి అని బాధపడరు. ఇది సౌఖ్యం. మీరు కారులో పుట్టి పెరిగారు, ప్రతిరోజు దర్జాగా కారులో వెళ్ళి వస్తున్నారు. కారులో తిరుగుతున్న ఆనందం మీకు తెలియదు. ఉన్నట్టుండి కారు పోయింది, నడిచో బస్సులోనో వెళ్ళాలి, అప్పుడు బాధ వేస్తుంది, అది భరించలేరు, అది అవసరం.
జ్ఞానికి జీవితంలో ప్రతిదీ సౌఖ్యమే. ఏదైనా ఉంటే దాన్ని దర్జాగా అనుభవిస్తాడు, లేకపోతే లేదని బాధపడడు. దయానంద స్వామీజీ ఋషికేశ్లోని సన్యాసుల గురించి చెప్తారు. వారి భోజనం ఏమిటి అంటే పొద్దున్న డాల్ రోటీ, రాత్రి రోటీ డాల్. ఎప్పుడైనా ఏ దాతలైనా ముందుకు వస్తే ఆ రోజు వారికి గులాబ్ జామ్, పూరి లాంటి రుచికరమైనవి పెడతారు. ఆ రోజు వాటిని ఇష్టంగా తింటారు. కానీ మర్నాడు వారి డాల్ రోటీలే తినాలని తెలుసు వారికి, అయినా బాధపడరు. దీన్ని స్వేచ్ఛ అంటారు. ఎం లబ్ధ్వా, ఈ పూర్ణత్వాన్ని స్వీకరించాక అపరం లాభం, జీవితంలో ఉన్న మరే ఇతర లాభాలను నా అధికం మన్యతే, గొప్పగా భావించడు జ్ఞాని. అవి ఉన్నా లేకపోయినా ఏమీ వ్యత్యాసం ఉండదు. ఈ లాభం ముందు తక్కిన లాభాలన్నీ చిన్నవిగా అనిపిస్తాయి. దీన్ని ఆత్యంతిక లాభం అంటారు. సమాధి యొక్క ఐదవ నిర్వచనం ఆత్యంతిక లాభం. ఆరు, ఆత్యంతిక దుఃఖ నివృత్తి. ఆత్యంతిక లాభం పొందిన జీవితంలో దుఃఖం అంటే ఏమిటో తెలియదని చూసాం. అత్యంత క్లిష్ట పరిస్థితి కూడా అతన్ని కుదిపేదు. ఎందుకంటే అతనికి ఒక విషయం స్పష్టంగా తెలుసు. ఏమిటది? అనాత్మ అంటే జగత్తు, తన మనశ్శరీరాలని తెలుసు. అంతేకాదు, అనాత్మ స్థాయిలో సుఖ దుఃఖాలు వచ్చిపోతాయని తెలుసు. శరీరపరంగా ఎటువంటి అవస్థలైనా రావచ్చు, ఆఖరికి మృత్యువు కూడా తప్పదని తెలుసు. అలాగే మనసు పరంగా, ప్రపంచపరంగా అనేక వికారాలు వచ్చిపోతాయని తెలుసు. అటువంటివి వచ్చిపోతాయని తెలుసు కాబట్టి ఏదైనా జరిగితే ముందు బాధపడి ఏమిటి అని అడిగినా మరుక్షణం నిలదొక్కుని అయితే ఏమిటి అనే స్థాయికి రాగలుగుతాడు. దీన్ని ఆత్యంతిక దుఃఖ నివృత్తి అంటారు. యస్మిన్ స్థితః, ఈ ఆత్మనిష్టలో నిలవటం వల్ల న విచాల్యతే, కలత చెందడు. దేనివల్ల? గురుణా దుఃఖేన అపి, అత్యంత పెద్ద బాధ కలిగినా కూడా చలించడు. అవన్నీ జీవితంలో వచ్చిపోయేవని తెలుసు. ఇక్కడ గురువు అంటే గురువు కలగజేసే దుఃఖం కాదు, గురువు నామవాచకం కాదు, విశేషణం. అత్యంత గొప్ప దుఃఖం, అత్యంత గొప్ప దుఃఖం కూడా బాధించదు. సమాధి యొక్క ఆరవ నిర్వచనం అత్యంతిక దుఃఖ నివృత్తి.